Sir good morning sir.
చెప్పండి.
సార్ మీరు నిన్న ప్రీవియస్గా టీవీలో లైవ్ చూసి కాల్ చేశారు కదా సార్.
లేదండి, నేను చేయలేదు.
స్టెఫెన్ పాల్ కదా సార్ మాట్లాడేది?
కాదండి.
హలో,
హలో, కాదండి, నా పేరు దానియేలు.
అదే మీరు నిన్న టీవీలో లైవ్ చూసి కాల్ చేశారు కదా సార్.
ఏమో వేరే వాళ్ళు ఎవరో తీసుకుని ఉంటారు, చేసి ఉండొచ్చమ్మా, వేరే వాళ్ళు చేశారు. చెప్పండి. అయితే
ఏం లేదు సార్, మీకు మీరు టీవీలో లైవ్ చూశారు కదా రెహమాన్ సార్ వీడియో చూసి కాల్ చేశారు కదా, మీకు ఇంట్రెస్ట్ ఉందని అపాయింట్మెంట్ తీసుకుంటా అని చెప్పారు కదా.
లేదా లేదు, నేను కాదండి, మా ఫ్రెండ్ ఒక ఆయన తీసుకున్నాడు, తెలిసిన అతను.
Okay sir,
ఫోన్ కావాలంటే ఇచ్చాను అంతే.
okay okay okay
ఏమో అపాయింట్మెంట్ తీసుకున్నాడు ఆయన.
తీసుకుంటా అని చెప్పారు సార్, అందుకే ఇంట్రెస్ట్ ఉందా లేదా అని కన్ఫర్మేషన్ కోసం కాల్ చేస్తున్నాం.
ఆహాహా. లేదమ్మా, ఆయన మరి వెళ్ళిపోయాడు. నిన్న మొన్న వచ్చాడు ఒకసారి, నాకు ఫోన్ కావాలండి మాట్లాడతా అంటే ఇచ్చాను అంతే.
Okay sir, okay
ఏమో మరి అది మాకు తెలియదు.
okay sir, okay
నాకు చేయకండి,
thank you sir.
నాకు చేయకండి, నాకు తెలియదు, మనకెందుకు.
Okay okay
నా నాకు interest లేదండి న్యూమరాలజీ అన్నీ కూడా, నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు.
okay okay sir.
అంటే ఏంటమ్మా అసలు ఈ న్యూమరాలజీ అంటే ఏంటి?
Sir name correction కానీ, తర్వాత మన మ్యారేజ్ విషయం కానీ, స్టడీ విషయం కానీ, జాబ్ విషయం కానీ అన్నిటి గురించి మన జాతక చక్ర ప్రకారం చూసి చెప్తారు సార్ సారు.
ఆహాహాహా. జాతక చక్రం అంటే ఇప్పుడు ఈయన ముస్లిం కదా, ఈయన జాతకం ఎట్లా చూస్తాడు?
సార్ ముస్లిము హిందూ అవన్నీ మనకి తెలియదు సార్, అయితే చెప్తారు.
అదన్నీ అది చెప్పేదేనమ్మా, ఈ మూర్ఖంగా మాట్లాడకండి. ఇప్పుడు చెప్పేది వినండి, నేను చెప్పేది ఒక ఒక విషయం చెప్తా వినండి. డెంటల్ డాక్టరు హార్ట్ ఆపరేషన్ చేస్తాడా?
చెప్పండి sir.
Dental doctor heart operation చేయగలడా?
చేయలేరు, ఎవరు ఎవరి వృత్తి వాళ్ళకు ఉంటుంది కదా సార్.
మరి మరి హిందువుల్లో వాళ్ళు అవన్నీ గ్రంథాలు చదువుకొని శాస్త్రాలు చదువుకొని వాళ్ళు జాతకాలు చెప్తారు. వాళ్ళు వాళ్ళు ఒక అవగాహన ఉంటుంది.
ఓకే
సరే, అది టెన్ పర్సెంట్ అయితే అయితే, నైంటీ పర్సెంట్ కాకపోతే కాకపోతే అది వేరే విషయం.
సార్, ఓకే అవును సార్,
అయితే అసలు సంబంధం లేని వ్యక్తి ఇతను, ముస్లిం వ్యక్తి కదా.
అవును సార్.
ఇతనికి అసలు అసలు చెప్పేది వినండి, ఇస్లాములో జాతకాలు కానీ ఏవి నమ్మరు అసలు.
అంటే వాళ్ళు ఓకే సార్, ఓకే సరే సార్, మీకు మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఓకే, లేదంటే లేదు సార్.
అసలు ఒక విషయం చెప్తా వినండి, నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి. మేము దోచుకుంటాం, మీ ఇష్టమైతే మాకు డబ్బులు ఏంటి లేకపోతే లేదు, మేము దొంగతనం చేస్తాం, మీ ఇల్లు బార్లో తెరుచుకుని ఉండండి అంటే కాదు కదా. నేను చెప్పేది వినండి.
కాదు సార్,
అది ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే,
సార్ మీకు మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? మీరు బెంగళూరు అని చెప్పారు కదా, మీకు డౌట్ క్లారిఫై కావాలనుకుంటే ఇక్కడ హైదరాబాద్లో ఉంటారు సార్. మీరు డైరెక్ట్గా అయినా మీట్ అవ్వండి.
నేను చెప్పేది వినండి అమ్మా, మీరు ఫోన్ చేశారు నాకు.
మీకు.
ఆడెవడో మా ఫ్రెండ్ దానియేలు అనేవాడు ఫోన్ చేశాడు నిన్న. నా హలో, ఫోన్ ఎవరో చేశారు మాకు, ఫోన్ చేసి పెట్టేస్తున్నారు. ఎవరు?
చెప్పండి.
నాకు ఎవరో ఫోన్ చేశారండి న్యూమరాలజీ అని.
మేము రెహమాన్ సార్ న్యూమరాలజీ ఆఫీస్ నుంచి అండి.
నా నిన్న మా
రాజ్ న్యూస్ మహా న్యూస్లో లైవ్ వస్తుంది. చెప్పండి.
వేరే వాళ్ళు నా నెంబర్ తీసుకొని నిన్న ఫోన్ చేశారు.
ఓకే.
సరే, ఈవిడ నాకు ఫోన్ చేసింది. సరే అని డౌట్ అడిగా. రెహమాన్ గారా మీ పేరు?
నేను సార్ వాళ్ళ అసిస్టెంట్ అండి. రెహమాన్ సార్ దగ్గరికి వెళ్ళదు డైరెక్ట్గా, ముందు ఆఫీస్కి వచ్చినాక సార్ దగ్గరికి వెళ్తుంది.
చెప్పేది వినండి ఒకసారి.
చెప్పండి.
ఇప్పుడు ఈ న్యూమరాలజీ కానివ్వండి, ఈ శాస్త్రాలు కానివ్వండి, ఈ జాతకాలు కానివ్వండి, హిందువులు చెప్తారు కదా.
అవును.
మరి ఈ ఇస్లాంలో ఏమి అసలు ఈ విధానం లేదు కదా. మీరు ఎట్లా ఏ శాస్త్రాలు చదువుకొని న్యూమరాలజీ చెప్తున్నారు, జాతకాలు చెప్తున్నారు?
ఎవరు చెప్పారు హిందూసే చెప్పాలని?
మరి మీకు మీకు ఎక్కడుంది?
ఎక్కడుందండి?
మీకు జాతకాలు చెప్పమని ఇస్లాంలో ఎక్కడుంది చెప్పండి నాకు.
ఎక్కడుందండి
ఎక్కడుంది ఇస్లాం? పవిత్రమైన ఇస్లాంలో జాతకాలు చెప్పండి అని ఎక్కడుంది?
ఇస్లాం? ఇస్లాం గ్రంథాన్ని ఇప్పుడు గురువు గారు ఇస్లాం ఓన్లీ ఇస్లామిక్నే పా పాటిస్తున్నారంటే మీరు ఆ మాట అడగచ్చు. అన్నిటినీ పాటిస్తారు,
అన్నిటి ఎట్ట పాటిస్తారండి? ఇస్లాంలో పుట్టిన వాళ్ళు ఇస్లాంకి సంబంధించే పాటించాలి.
అలానేం లేదు, అలానే ఏం లేదండి.
అలా ఏంటనేది అదేంటది? అది మీరు కొత్తగా చెప్తున్నారు నాకు.
ఇప్పుడు ఎవరికి కొత్తగా చెప్తున్నారు? మీకు ఇష్టం ఉంటే చూపించుకోండి.
మీ మరి మీరు మీరు పని చేయండి వెంకటేశ్వర, నేను నేను పని చేస్తాను. నేను రేపు తిరుపతి వస్తాను, మీరు కూడా రండి తిరుపతి. నేను తలనీనాలు ఇస్తా వెంకటేశ్వర స్వామికి, మీరు కూడా ఇస్తారా?
ఎందుకు ఇవ్వరు? ఇచ్చే వాళ్ళందరూ ఇవ్వట్లేదా?
మీరు రండి, మీరు కూడా పాటిస్తారు కదా, మీరు కదా యాక్చువల్గా. మీరు రండి మరి పాటిద్దురు రండి. మీరు వస్తారా?
ఇచ్చే వాళ్ళందరూ ఇవ్వట్లేదా అండి?
ఒకరితో మనకెందుకండి, నేనేమంటున్నాను, మీరు రండి. మీరు వస్తారా? తలనీలాలు ఇస్తారా వెంకటేశ్వర స్వామికి? మీరు వస్తారంటే నేను నేను ఇప్పుడు ఇప్పుడు ఫ్లైట్ వేసుకుని వస్తాను సార్.
చూడండి అండి, అవన్నీ కా మీకు మీకు ఇష్టమైతే చూయించుకోండి. ఇప్పుడు చూయించుకున్న వాళ్ళందరూ చూయించుకుంటున్నారు.
కాదండి, ఇప్పుడు మేము మోసం చేస్తాం, మీ ఇష్టం అయితే మోసపోండి, లేకపోతే లేదు అంటే తప్పు కదా.
ఎవరు మోసం చేస్తున్నారు? ఎవరు మోసం ఏం చేయట్లేదు కదా.
మరి ఇది మోసం కాదు కదండి.
ఇప్పుడు ఇక్కడ ఇది జరిగే అక్కడ జాతకరీత్యా అంటే మీరు అందులో చూడాలి.
మాకు ఫోన్ చేసి మూడు వేల ఎనిమిది వందలు కట్టండి సార్.
మీరు మాట్లాడేదే కాదండి, నేను చెప్పేది వినండి ముందు.
మాకు ఫోన్ చేసి
మీరు మాట్లాడితే ఎట్టా?
అంటే మీరు దోచుకుంటాం, మీరు దోచుకుంటాం, మీరు దోచు మీరు దోపిడీ పోవాలి, లేకపోతే మిమ్మల్ని బెదిరిస్తామంటారా?
అక్కడ ఎవరు దోచుకుంటున్నారు? ఎవరు ఎవరు దోచుకునేది?
ఇప్పుడు దోచుకోవటం కాదా?
మీకు తెలియకపోవచ్చేమో, మీకు మీకు తెలియకపోవచ్చేమో.
మూడు వేల ఎనిమిది వందలు కట్టమని నన్ను నేను ఎందుకు కట్టాను మీకు?
అక్కడ పూర్తిగా చూడాలి. అక్కడ చిన్నపిల్లలకి పేర్లు పెట్టేది, అక్కడ చిన్నపిల్లలకి పేర్లు పెట్టేది.
ఏ చిన్న పిల్లలకి అసలు మీకు సంబంధం లేదు, మీకు సంబంధం లేని సబ్జెక్టు.
ఏదో మీరు అక్కడ బ్రాహ్మణ కుటుంబానికి సంబంధించింది ఇది గ్రంథంలో లేదు, ఇస్లామికులు ఇస్లామికులు వాళ్ళు దాన్నే పాటించాలనేది కాదు. అక్కడ అక్కడ చిన్నపిల్లలకి పేర్లు పెట్టేది సంఖ్యాశాస్త్రము, న్యూమరాలజిస్టు.
మరి మీకు సంబంధం లేని సబ్జెక్టు మీరు ఎలా చేస్తారన్నా? మీ సబ్జెక్ట్ ఏంటి? మీ సబ్జెక్టు జాతకాలు చెప్పడమా?
ఏది
మీ సబ్జెక్టు జాతకాలు చెప్పడమా?
ఏ సబ్జెక్టు
మీ సబ్జెక్టు మీరు జాతకాలు ఏ విధంగా చెప్తారు?
మీకు తెలుసు కదా, చెప్పండి.
ఏం చదువుకున్నారు మీరు? ఎక్కడ చదువుకున్నారు? ఏ పురాణాలు చదువుకున్నారు? ఏ వేదాలు చదువుకున్నారు?
ఏ పురాణం వచ్చు మీకు? ఏ పురాణం ఏ పురాణం చదివినా చెప్పుర్రి.
ఏ ఉప ఏ ఉపనిషత్తులు చదువుకున్నారు? మీరు ఏం చదువుకొని జాతకాలు చెప్తున్నారు?
బ్రహ్మ పురాణం చదివినారా, శివ పురాణం చదివినారా, మార్కండేయ పురాణం చదివినారా, ఏ పురాణం చదివినారా చెప్పండి.
జాతకాలు చెప్పడం మీ పని ఎట్లా అవుతుంది? ఏమండి
చెప్పండి అండి, మీరు చెప్పండి.
ఏం చెప్పాలి నేను? నేను నేనేం చెప్పట్లేదే.
మీరు చెప్తున్నారు కదా, ఏ గ్రంథంలో ఉన్నది?
నేను జాతకాలు చదువుతాను, నేను న్యూమరాలజీ చెప్తాను, మూడు వేల ఐదు వందలు కట్టండి నాకని నాకెందుకు ఫోన్ చేస్తాను మీరు?
మనిషి పుట్టుక మానవ పుట్టుక, మానవ పుట్టుక బ్రహ్మలిఖితమా, మానవ పుట్టుక పురాణమా చెప్పుర్రి.
ఏమండి
మీరు చెప్తున్నారు కదా
చెప్పండి.
మానవు ఇద ఈ మీ గురువు గారికి భేదాభావం లేదండి. మీరు అంటున్నారు కదా ఆయన ఇస్లామిక్ అని. గురువు గారు మసీదుకి వెళ్తున్నారు, పురా గుడిలకి వెళ్తుంటారు. వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు గురువారం రోజు సాయంకాలం బాబా హారతికి వెళ్తారు.
సరే, మీ గురువు గారు సార్ రేపు పొద్దున మీ మీ గురువు గారు భాష అన్న ఆయన పేరు, ఆ భాష గారు రమ్మనని నేను తిరుపతి తీసుకెళ్తాను. తిరుపతి తీసుకెళ్తాను.
ఓకే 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 తప్పకుండా చెప్తాం.
ఆయన ఆయన ఇంటికి కాదు సార్, మీకు అన్నిటికీ పని చేస్తే ఆయన ఆయన ఆయనకి బట్టపుర్ర ఉంది, ఆ బట్టపుర్రకి ఎంటికలు రావా?
మీకు అన్నీ తెలుసు కదా గురువుగారు. అవునండి, మీకు అన్నీ తెలుసు కదా.
కాదండి, మీరు న్యూమరాలజీతో అన్ని చేస్తారు కానీ మీ గురువు గారికి బట్టబుర్ర ఉంది, ఆ బట్టబుర్ర మీద ఎంటికలు బలవా? మరి మీరు ఏదో ఒక ఒక నెంబర్ పెట్టుకుని మరి ఎంటికలు తెచ్చుకోవచ్చు కదా ఆయన.
చూడండి అండి, మీరు ఏదో అనుకొని ఏదో మాట్లాడాలనుకుంటున్నారు.
ఏదో అనుకోని ఏదో మాట్లాడాలి, కరెక్ట్ మాట్లాడాలా, నిజంగా నిజం మాట్లాడాలా.
మీకు అలా మీరు
ఇప్పుడు మనం ఒకటండి, ఏదైనా ఒక ప్రోడక్ట్ అమ్మామనుకోండి, అది గ్యారంటీ ఏంది, వారంటీ ఏంది, అది పని చేద్దా లేదా అని అడిగే హక్కు మాకుంది కదా ఒక వినియోగదారుడిగా.
మీకుంది, ఎవరు లేదని లేదు కదా, ఎవరు లేదని లేదండి,
మరి మీరు ఎందుకు సీరియస్ అవుతారేంది నాకు అర్థం కాదు.
ఎవరు లేదు అని మిమ్మల్ని అనలేదు. ఒకటి ఇక్కడ చూపుతున్నది ఏంటిది అంటే చిన్నపిల్లలకు పేరు పెట్టేది సంఖ్యాశాస్త్రం. సంఖ్యాశాస్త్రాన్ని ఇక్కడ న్యూమరాలజీ అంటే ఆస్ట్రాలజీ కాదు, అక్కడ సంఖ్యాశాస్త్ర పరంగా పిల్లలకి పేర్లు పెట్టే కార్యక్రమాన్ని ఇస్లామికే పాటించాలి.
అవునండి, సంఖ్యాశాస్త్రం ఎక్కడ నేర్చుకున్నారు మీరు?
చెప్పేది ఏంటంటే పాస్టర్లే పాటించాలి, బ్రాహ్మణ ముహూర్తులే పాటించాలి.
మీరు కానీ మీ గురువు గారు కానీ సార్, మీరు కానీ మీ గురువు గారు కానీ సంఖ్యాశాస్త్రం ఎక్కడ నేర్చుకున్నారు?
ఒక మాట ఒక మాట బ్రాహ్మణ ముహూర్తులే పాటించాలి, వాళ్ళే కళ్యాణాలు. మీరు చెప్పేదే వేదం అంటే ఎట్టా? మీరు చెప్పేదే వేదం అంటే ఎట్టా?
అవునండి, మేము మేము చెప్పేది వేదం కాదు, మేము వేదం చదువుకోవాలా.
మరి ఏ పురాణంలో ఉంది చెప్పండి అండి.
గురువులు ఉన్నారు, గురువులు ఉన్నారు, మరి మీరెట్ట చెప్తారు? ఇప్పుడు మీరు ఎట్ట చెప్తారండి?
ఎవరు
మీకేం సంబంధం ఉంది?
గురువు గారు మీకు అన్నీ తెలుసు కదండి. మీకు అన్నీ తెలిసినప్పుడు మీకు మీరు మీరు చూయించుకునేటప్పుడు కాదు కాబట్టి మీకు అన్నీ తెలుసు.
మీకు సంబంధం లేని సబ్జెక్ట్ మీరు ఎట్ట చెప్తారన్నా నేను. ఇప్పుడు మీ గురువు గారు సార్, మీ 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 గురువు గారిని ఎత్తిన ముందు ఎంటికలు మలిపించండి, అందరూ చెప్తారు కానీ ముందు.
తప్పకుండా
మరి రమ్మ, మీరు ఎప్పుడు వస్తారు చెప్పండి, తిరుపతి వస్తాను నేను.
తప్పకుండా చెప్తాం.
మా మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ నిన్న ఈ నెంబర్తో ఫోన్ చేశాడు.
మేము గురువు గారికి చెప్పి మీకు మీ నంబర్ ఇచ్చి మేము ఫోన్ చేపిస్తాము.
ఎందుకు చేసావా అంటే, సార్ నాకు ప్రాబ్లం ఉంది, నేను మాట్లాడదాం అనుకున్నా అన్నాడు.
మీకు అన్నీ తెలుసు కదా. మీకు అన్నీ తెలిసినప్పుడు వాడి జాతకం మొత్తం మీరు చెప్పండి అండి. గురువుగారు మీకు అన్నీ, మీకు పురాణాలు చదివినారు, బ్రహ్మ పురాణం చదివినారు, విష్ణు పురాణం చదివినారు, శివ పురాణం చదివినారు, మార్కండేయ పురాణం చదివినారు. కంప్లీట్గా మొత్తం అద్వైతాన్ని మీరు చదివిన వాళ్ళు చదివిన వాళ్ళు కాబట్టి మీరు మీరు వాళ్ళకి బోధించండి, చెప్పండి. ఈ పురాణంలో ఉందయ్యా ముస్లింకులు చెప్పరాదు, వాళ్ళు దేనికి పనిచేయరారు, మనము ఒకటి బ్రాహ్మణ మూర్తులు, మన మన ధర్మము హైందవ ధర్మము, మన హిందూ ధర్మము, మన హిందూ తత్వము.
కాదండి, మీరు చేసే పని మీరు చేసుకోవాలా, ఇంకొకటి పని కూడా మీరు ఏలు పెట్టేస్తా. మీ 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 పని మీరే చేసుకోవాలి, ఇంకోటి పనులు అసలు మీ సంబంధం లేని విషయం. అసలు న్యూమరాలజీ అనేది ఒక పెద్ద అబద్ధం.
అవునండి గురువు గారు, అదే కదా మీరు చెప్తుంది.
ఈ జాతకాలు అనేది నేను నమ్మను.
చాలా చక్కటిగా చాలా చక్కగా చాలా చక్కగా మీరు వివరించారు.
జాతకం చెప్పడం, న్యూమరాలజీ ఇవన్నీ ఆ పచ్చి అబద్ధాలు. ఇది బూటకాలు,
మీరు మీరు చాలా చక్కగా వివరించారు.
ఇది బూటకాలు, మనుషుల్ని దోచుకోవటం ఇది.
మీ స్నేహితుడు గారికి చక్కగా చెప్పారు కాబట్టి వాళ్ళని అదే అండి గురువుగారు, నేను అదే చెప్తున్నానండి.
ఇది మీరు కేవలం ఒక ఫోన్ చేసి ఒక మనిషి దగ్గర మూడు వేల ఎనిమిది వందలు తీసుకోవటం అంటే ఒక మనిషి మూడు వేల ఎనిమిది వందలు సంపాదించాలంటే పది రోజులు పట్టుద్ది. మీరు ఈజీగా ఐదు నిమిషాల్లో తీసుకుంటున్నారు.
ఐదు నిమిషాలలో కాదు, అక్కడ సబ్జెక్ట్ పైన అవగాహన, అది ఏంటిది, ఏ శాస్త్రము దేని ప్రకారం ఉంది, న్యూమరాలజీ అనేది సంఖ్యాశాస్త్ర ప్రకారం అనేది ప్రణాళికగా హైందవులే పాటించాలని ఏ శాస్త్రము లేదు.
అసలు ఆ సబ్జెక్టు ఏమండి, ఆ సబ్జెక్టు ఎలా నేర్చుకున్నారు, ఎక్కడ నేర్చుకున్నారు, ఎవరు ఎవరు నేర్పారు మీకు?
దానికి తగిన చదువు ఉంటే చాలు, దానికి చదివిన చదువు ఉంటే చాలండి గురుగారు.
ఎక్కడ ఎక్కడుంది ఆ సబ్జెక్టు? ఎక్కడ ఎక్కడ నేర్చుకున్నాడు?
ఎక్కడుంది, ఎక్కడ లేదు? సంఖ్యాశాస్త్రం అనే సబ్జెక్ట్ ఎక్కడ లేదు మీకు.
ఎక్కడ నేర్చుకున్నారో చెప్పండి.
మొత్తం ఒక
మీరు ఎక్కడ డిగ్రీ పొందారో చెప్పండి. అయ్యా, ఏ కాలేజీలో మీరు డిగ్రీ పొందారు? మీరు న్యూమరాలజీ చెప్పడానికి చెప్ప కలపండి, మీ గురువు గారు కలపండి ఒకసారి, మీరు కలపండి.
అన్నీ చెప్తారు గురుగారు, మీకు అన్నీ చెప్తారు. మీకు కాల్ వస్తుంది, మీకు ఎందుకు నేరుగా గురుగారితోనే మాట్లాడండి. మీకు కాల్ వస్తుంది కదా, మీకు ఫోన్ చేసి మాట్లాడతారు. ఓకేనా అండి?
ఏమండి? హలో హలో,
మీకు ఫోన్ వస్తుందండి, ఫోన్ చేసి మాట్లాడతారు. చెప్తాం, మీ నంబర్ చెప్తాం, మీ పేరు చెప్పండి.
నా ఫోన్ దాన్ని కలపండి, నా ఫోన్ వచ్చేదండి, కలపండి అంటున్నా.
మీరు చెప్పగానే కలపాలంటే మేము కలపలేం కదా, మేము చెప్పాలి.
మరి మీ ఇష్టం ఇప్పుడు ఫోన్ చేస్తే మేము ఎత్తాలి కదా.
మీ ఎవరు ఆ టైంలో మీకు వీలు కుదిరితే ఎత్తుతారు, లేదా తర్వాత మాట్లాడతారు.
ఇప్పుడు
దానికి సందేహం ఏంటో
మీరు కలపండి. ఇప్పుడు ఇప్పుడు మాట్లాడుతున్నారా? కలపండి, ఫోన్ పెట్టకుండా మాట్లాడమనండి ఆయన్ని.
చెప్తాం చెప్తాం గురువుగారికి మేము చెప్తాము. మీకు ఫోన్ వస్తుంది, మాట్లాడచ్చు.
అవునండి, మీరు కలపండి ఇప్పుడు అన్నా.
మీ పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి అండి.
మీరు కలపండి ఫోను. నా పేరు దానియేలు.
మీరు పేరు చెప్పండి అండి, ముందు మీ పేరు చెప్పండి.
నా పే నా పేరు దానియేలు అండి, కలపండి.
ఏం పేరు?
దానియేలు.
దానియేలు. ఎక్కడ ఎక్కడ మీరు ఉండేది? ఎక్కడ?
నేను బెంగళూరులో ఉంటా.
బెంగళూరు. దానియేలా మీ పేరు?
అవును.
ఓకే, మేము చెప్తాము, వస్తుంది కాల్ వస్తుంది, మాట్లాడండి. మీకు ఈ నెంబర్కే ఫోన్ చేపిస్తాము, ఈ నెంబర్కే కాల్ వస్తుందండి, మాట్లాడచ్చు మీరు గురుగారితోనే.
అవునండి, ఇప్పుడు కలపండి సార్ అన్నంటే.
మాకు మీకు అనుకోవాలి కదా, గురుగారు మాకు అవైలబుల్గా ఉన్నారా లేదా. ఇప్పుడైతే ఆఫీస్లో లేరు, గురుగారు ఉండేది శనివారం ఆదివారం ఉంటారు మాకు ఆఫీస్లో. మేము ఫోన్ చెప్పి మీ పేరు చెప్పి మీ నంబర్ చెప్తాము, డైరెక్ట్ ఫోన్ చేసి మాట్లాడతారు.
అవునండి, ఏం గ్యారంటీ ఇస్తారు మీరు? మీరు ఏం గ్యారంటీ ఇస్తారు, ఏం వారంటీ ఇస్తారు? మూడు వేల ఎనిమిది వందలు తీసుకున్నాక మీరు ఇచ్చే గ్యారంటీ ఏంటి ఒక మనిషికి?
దేనికి గ్యారంటీ?
బాగా అయిద్దా లేదండి?
అవన్నీ మీకు అదే, అందుకనే అండి మీకున్నటువంటి సందేహాలన్నీ ఆయన తీరుస్తారు.
అవును, మీ
మీరున్న మీరు అడుగుతున్న డౌట్స్, మీరు మీకున్నటువంటి సందేహాలన్నీ మీరు అడుగుతున్నారు కదా.
మీరు కూడా చెప్తారా న్యూమరాలజీ? మీరు కూడా చెప్తారా?
నేను మేము కాదండి, మేము ఓన్లీ వర్కే, మా మా పని ఆఫీస్లో కాల్స్ అటెండ్ చేసి మాట్లాడడమే, అంతవరకే.
అందుకనే కదా చెప్తుంది గురుగారికి చెప్
ఇది గవర్నమెంట్ పరంగా ఉందా మీకు? ఒక అథారిటీ ఉందా గవర్నమెంట్ పరంగా ఏమైనా అథారిటీ ఉందా మీకు?
అన్ని మీరు అడిగిన బట్టి ప్రశ్నలన్నిటికీ కూడా గురువుగారు జవాబు చెప్తారు.
కాదండి, మీరేం చెప్పలేదు అంటే మీరు ఏం చేస్తారా? మీకేం తెలీదా? మీకేం తెలియనప్పుడు మీరెందుకు ఫోన్ తీసుకున్నారు?
మా వర్క్ ఏంటిది, కాల్ రాగానే కాల్ అటెండ్ చేసి ప్రతి ఒక్కరికి జవాబు చెప్పడము. మీకు ఆన్సర్ ఇచ్చాము, గురుగారితో మాట్లాడిస్తాము.
మరి నేను అడిగాను, మీరు ఏ మీరు మీకు
నేను మీకు చెప్పాను కదండి, మీరు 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 వాగ్దానం చేస్తూనే ఉండకండి. మీకు చెప్పాము ఫలానా సమయంలో మీకు కాల్ వచ్చినప్పుడు గురుగారితో మాట్లాడండి.
అవునండి, ఏ టైం ఇప్పుడు ఇప్పుడు నా మీ ఇష్టం వచ్చినట్టు ఫోన్ చేస్తే నాకు ఎట్లా?
నేను ఎలా చెప్పగలుగుతాను?
ఇప్పుడు నాకెందుకు ఫోన్ చేశారు మీరు?
గురువుగారు వీలు కుదిరిన టైంలో ఆయన నుంచి మీకు కాల్ వస్తుందండి, మాట్లాడండి.
కాదండి, ఇప్పుడు మీరు నాకు నాకు ఫోన్ చేయాల్సిన కారణం ఏంటి అసలు?
మీకు ఇప్పుడు నంబర్స్ చాలా ఉంటాయండి. ఒక మాట చూడండి, మీకు నంబర్స్ ఉన్నప్పుడు కాల్ వచ్చింది తెచ్చు, కాల్ రానప్పుడు మీకు ఇష్టం లేనప్పుడు మాకు మాకు ఇది ఇంట్రెస్ట్ లేదండి అని అంటే అయిపోయేది.
అవునండి, మీ ఇష్టం వచ్చినట్టు డబ్బులు వేయండి, మూడు వేల ఎనిమిది వందలు కొట్టండి అంటే ఎట్ట కొట్టాలి? మాకు మాకేం పని?
చూడండి అండి, ఇప్పటి వరకు ఒక మాట మీ నేను మీకు అదే చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి చూస్తారు చిన్నపిల్లల పరంగా.
మాకు పని పాట లేవా? మీరంటే ఏం పని చేయలేక ఈజీ మనీ కోసం అలవాటు పడి ఈజీ ఈజీ మనీ కోసం అలవాటు పడి మీరు మనుషుల్ని మోసం చేయడానికి మీరు కూర్చున్నారు.
మీకు గ్యారంటీ వారంటీ అంటే ఎన్నిసార్లు వచ్చినా ఫ్రీ కన్సల్ట్ అనేది పెట్టారు. ఎవరు మోసం చేయలేదండి, అది మీరు చూసి మాట్లాడాలి.
మా
విని వినకుండా చూసి చూడకుండా మీరు మాట్లాడితే అది అవి జరిగిపోదు.
ఇది మోసమేనండి, ఇది మోసం, పక్కా మోసం చేయటమే ఇది.
మీరు అనుకుంటున్నారు అది మీ మీలో నుంచి వచ్చేది అది. అందుకనే నేనేమంటున్నానంటే మీరు గురువు గారితో నేరుగా మాట్లాడారు అనుకోండి, మీకు ఉన్నటువంటి డౌట్ పోతుందిగా.
ఇది మోసమండి. ఆ కలపండి, మీ గురువు గారు ఎవరు కలపండి అంటున్నా.
కలపండి కలపండి అని అంటే ఎట్లా కలుపుతారండి?
మరి కలపాలి, మరి కలపనప్పుడు ఎందుకు ఫోన్ చేశాను నువ్వు?
కలపండి కలపండి అని మీరు ఒకటి మళ్ళీ చెప్తుంటే మళ్ళీ అదే మాట్లాడతారు.
మీరు కాదండి, మీరు మీరు కలపలేన మీరు కలపలేనప్పుడు ఎందుకు ఫోన్ చేశారు నాకు?
చెప్తున్నాం కదా, చెప్తున్నాం కదా, కానీ చెప్తున్నప్పుడు మళ్ళీ చెప్తున్నప్పుడు నేను ఎంత నిదానంగా మాట్లాడుతున్నప్పుడు మీకు సమాధానం ఇస్తున్నాను. గురువుగారు నేను దగ్గర నుంచి కాల్ వస్తుందని మీకు రిప్లై ఇవ్వకపోతే ఫోన్ కట్ చేస్తే అదొక తప్పు. మీకు రిప్లై ఇస్తున్నాక ఆన్సర్ ఇస్తున్నాక ఎట్లా అదేదా తప్పు అవుతుంది, ఎలా మోసం అవుతుంది? మీరు పట్టుకుంది ఒకటే, నేను పట్టుకున్న కాలికి మూడు కాళ్ళు రా బాబు అని మీరు ఒకటే ముత్తుకుంటున్నారు.
అప్పుడు నాకు కాల్ చేయాల్సిన అవసరం ఏంటండి మీకు?
చెప్పినాము మీకు గురువుగారి దగ్గర నుంచి కాల్ వస్తుంది, మీ పేరు రాసుకున్నామో మీరు
మీరు అంటున్నారు అసలు రెండే కాళ్ళు అంటున్నారు మీరు మీరు రెండే కాళ్ళు అంటున్నారు. మోసం కదా ఇది. నోమరాజు లేదు, ఇవన్నీ అబద్ధాలు, దొంగ బాబాలు, దొంగ పూజారులు, దొంగ పాస్టర్లు, ఇవన్నీ ఇవన్నీ మోసాలు.
మీరు మీ అదే మీరు మీరు అలా అనుకుంటున్నారు. మీరు అదే కదండి మీకు చెప్తున్నాను.
మీ మానుకొని పనులు చేసుకుని బతకండి.
మీరు మానుకోండి ఫస్ట్, మీరు మానుకోండి, అవతల వాళ్ళని హేళన చేయడం మీరు మానుకోండి.
మీరు మానుకొని పనులు చేసుకుని బతకండి.
ఏ పెట్టవయ్యా బాబు ఫోన్ పెట్టావా ఏది నువ్వు మాట్లాడు, ఫోన్ మాట్లాడు, పెట్టు, మళ్ళీ మాట్లాడుతున్నావు పెట్టు.
నువ్వెందుకు చేసావా నాకు? నాకు ఫోన్ చేయాల్సిన అవసరం ఏంది? నే నీ ఫోన్ చేసాను నువ్వు ఎవడో నువ్వు నాకు ఫోన్ చేసానికి? నాకెందుకు ఫోన్ చేస్తున్నావు నువ్వు?
దాని ఎలా అంటే దాని ఎలా పెట్టు.
ఏ నాకెందుకు ఫోన్ చేసావా?
ఎంత నిదానంగా మాట్లాడి గురువు గారి దగ్గర నుంచి ఫోన్ వస్తుందని చెప్పి మీకు నిదానంగా చెప్తున్నా, మళ్ళీ ఏదో మాట్లాడతారు.
నాకెందుకు ఫోన్ చేసావు? నాకెందుకు ఫోన్ చేసావు నువ్వు అసలు?
మీకు ఎందుకు వచ్చింది ఫోన్? మీకు ఇష్టం లేనప్పుడు కట్ చేయాలి. రాంగ్ నెంబరు రోజుకు వందల నెంబర్లు ప్రతి ఒక్కరికి రాంగ్ నెంబర్లు వెళ్తుంటాయి.
నాకెందుకు ఫోన్ చేసావా? నేనేమన్నా నువ్వు నా ఫోన్ ఎందుకు చేయాలి నువ్వు?
రాంగ్ నెంబర్ కదండి ఆ గురువు గారు రాంగ్ నెంబర్, దయచేసి మీకు తప్పుగా కలిసిందండి అని మీకు గురువు గారు అని మీకు అంటూ కూడా మీరు మాట్లాడుతున్నప్పుడు మీది మోసము, మీది మోసము, మీది మోసము.
ఏ పని పాటలేదా నీకు? నాకు నువ్వు ఫోన్ చేయొద్దు, నువ్వు ఎందుకన్నా మాట్లాడుతున్నావు నువ్వు?
పొద్దున్న నుంచి సాయంకాలం వరకు న్యూస్ ఛానల్ ప్రతి ఒక్కటి వస్తుంది.
అవును, మోసమే కదా అది. నాకు ఫోన్ చేయాల్సిన అవసరం ఏంది?
న్యూస్ ఛానల్లో మోసం అన్నప్పుడు న్యూస్ ఛానల్ ఎందుకు టెలికాస్ట్ చేస్తారండి?
నాకెందుకు ఫోన్ చేసావు?
న్యూస్ ఛానల్లో ఎందుకు టెలికాస్ట్ చేస్తారు? ఇప్పుడు అంత పెద్ద న్యూస్ ఛానల్ రావాల్సింది ఏంది?
నాకెందుకు ఫోన్ చేసావు అంటున్నా నేను.
మా న్యూస్లో రా న్యూస్లో రావాల్సింది ఏంటిది? ప్రతి ఒక్క న్యూస్ ఛానల్ వచ్చినప్పుడు మోసం అని ఎందుకు ఉంటుందండి?
నాకు ఫోన్ చేయాల్సిన అవసరం ఏంటి మీకు?
ఏమి ఏమిటికి ఉంటుంది మోసం అని?
నాకు ఫోన్ చేయాల్సిన అవసరం ఏంటండి మీకు?
ఊరికేనైనా మీకు తెలియకపోతే తెలియదు అనుకోండి, ఎందుకండి?
నాకు ఫోన్ ఎందుకు చేస్తున్నారు మీరు?
నాకు ఎందుకు ఫోన్ చేశారు మీరు?